Why not one seventy five? Jagan పదే పదే గత రెండు సంవత్సరాల నుంచి ఇదే టార్గెట్ మీద వెళ్తున్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించాలనేదే జగన్ టార్గెట్. టార్గెట్ వేరు, అచీవ్మెంట్ వేరు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై నాలుగు సాధిస్తారా, నూట రెండు యాభై రెండే సాధిస్తారా, నూట యాభై ఐదు సాధిస్తారా అనేది వేరే విషయం. Why not one seventy five అంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవకూడదు అనేది జగన్ వ్యూహం. ఇందులో ప్రధానంగా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి పొత్తు పెట్టుకుంటే జగన్ ఒక వ్యూహం వేశారు. ఆ వ్యూహం ప్రకారమే జగన్ని జగన్ పదే పదే పవన్ కళ్యాణ్ని మీరు మీరు కలిసి ఉన్నారు, మీరు దత్తపుత్రుడు, మీరు మీరు పవన్ కళ్యాణ్ ఒకటే అని పవన్ చంద్రబాబుని, చంద్రబాబునేమో మీ దత్తపుత్రుడు ఏం చేస్తున్నాడని ఇట్లా మొత్తానికి ఒక విధంగా వాళ్ళిద్దరిని ఒక రకంగా ట్రాప్లోకి తోశారు. ఆ ట్రాప్ వలన ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అగ్రకులాలకే ఎక్కువ టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి, అలాగే పవన్ కళ్యాణ్ కాపులకి ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి. ఈ కాంబినేషన్లో బీసీలకు తక్కువ ఓట్లు, తక్కువ ఎక్కువ ఓట్లు ఉన్నా తక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో జగన్ వ్యూహం ఏదైతే ఉందో ఆ వ్యూహంలోకి పకడ్బందీగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇరుక్కున్నారు. అట్ the same time వాళ్ళు కొలు సీట్లు సర్దుబాటు చేసుకుందామని చెప్పి ఒక ప్రాక్టికల్గా కూర్చొని మాట్లాడుకుంటున్న సమయంలో జగన్ ఏం చేశారంటే అలా కాదు అని చెప్పి కొన్ని చోట్ల కొంతమంది అభ్యర్థులు మారుస్తున్నాం అని చెప్పి ప్రకటించారు. సో ఇందుట్లో ఈ ట్రాప్లో ఖచ్చితంగా రెండు సంవత్సరాల నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి నేను మంగళగిరిలో పోటీ చేయను పోటీ చేయను పోటీ చేయను అంటూనే ఉన్నాడు. మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తప్పించి గంజి చిరంజీవిని పెట్టారు. ఇది చంద్రబాబు నాయుడు నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట, ఇలా ప్రకటిస్తారు అనేది అన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. దీంతో ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి గంజి చిరంజీవికి చెందినటువంటి ఓట్లు దాదాపు నలభై నుంచి నలభై ఐదు వేలు ఉన్నాయి. సో ఈ నలభై నలభై ఐదు వేల ఓట్లలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే గంజి చిరంజీవి తెలుగుదేశంలో ఉండటం వల్ల కొద్దో గొప్ప ఖచ్చితంగా వాళ్ళకు పడ్డాయి మెజారిటీ ఓట్లు. సో ఆ మెజారిటీ ఓట్లు కొద్దో గొప్ప ఖచ్చితంగా గంజి చిరంజీవి తీసుకురాగలడు. అండ్ వైఎస్ఆర్సీపీకి సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది. రెండు వేల పద్నాలుగులో పన్నెండు ఓట్ల తేడాతో గెలిచి రెండు వేల పంతొమ్మిది నాటికి దాదాపు ఆరు వేల మూడు వందల ఓట్లకి గెలవగలిగింది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ సామాజిక వర్గం ఏదైతే చేనేత సామాజిక వర్గం ఉందో అది ప్లస్ మిగిలిన సామాజిక వర్గాల్లో వచ్చిన మార్పుల వలన, జగన్ పథకాల వలన కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇంకోటి ఇంకోటి వలన ఖచ్చితంగా కొంత ఎడ్జ్ అయితే కనిపిస్తుంది. దీంతో చంద్రబాబు నాయుడు ఊహించిన విధంగా షాక్ తగిలింది. అలాగే పవన్ కళ్యాణ్ వైపు వెంట తిరిగే వాళ్ళు కూడా అత్యధిక మంది కాపులు. ఈ కాపులకు కూడా పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలి అనేది ఒక ఉద్దేశం ఉంది. ఈ ఉద్దేశము కోరిక అన్ని ఉన్నాయి. సో ఈ ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్కి ఎంత పర్సంటేజ్ ఓట్లు పవన్ కళ్యాణ్ నుంచి జనసేన నుంచి తెలుగుదేశంకి ట్రాన్స్ఫర్ అవుతాయి, జనసేన నుంచి తెలుగుదేశంకి ఎంత ట్రాన్స్ఫర్ అవుతాయి అనేది ఒక సందిగ్ధంలో కొట్లాడుతున్నారు ఇద్దరు వర్గాలు. సో ఇక్కడే జగన్ ఖచ్చితంగా తొలి మెట్లో సక్సెస్ అయ్యాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.